ఆంధ్రప్రదేశ్లో గెలుపే లక్ష్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పావులు కదుపుతున్నారు. అందులో భాగంగా రేపటి నుంచి పిఠాపురంలో ఆయన పర్యటించనున్నారు. పిఠాపురంలో 3 రోజుల పర్యటన అనంతరం జనసేన పోటీ చేసే అన్ని చోట్ల సేనాని స్వయంగా ప్రచారం చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. రేపు మంగళగిరి నుంచి గొల్లప్రోలుకు ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్లనున్నారు. తొలి రోజు పురోహితిగా అమ్మవారిని దర్శించుకొని అనంతరం వారాహికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. బషీర్ బీబీ దర్గా దర్శనం చేసుకున్న అనంతరం క్రైస్తవ మత పెద్దలతో ప్రార్థనలు చేయనున్నారు. అనంతరం వారాహి మీద నుంచి బహిరంగ సభకు వెళతారు. గొల్లప్రోలు మండలం చేబ్రోలులో జనసేన బహిరంగ సభలో ఆయన ప్రసంగించనున్నారు. రేపటి నుంచి జనసేన అధినేత ప్రజాక్షేత్రంలోకి వెళ్ళబోతున్నారు. గెలిపే లక్ష్యంగా ఆయన పర్యటనలో ఉండబోతున్నాయి. పిఠాపురం నుంచి ఆయన తన పర్యటనలను ప్రారంభిస్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ వర్మ అందిస్తారు. వర్మ.
శివ, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పర్యటనకి సంబంధించి 3 రోజులు ఏదైతే రేపు, ఎల్లుండి, అవతల ఎల్లుండి 3 రోజుల పాటు 30, 31, 1 ఈ 3 రోజుల పాటు బిజీ షెడ్యూల్తో పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ముఖ్యంగా పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు. సార్వత్రిక ఎన్నికలకి సంబంధించి అసెంబ్లీ నియోజకవర్గం పిఠాపురం నుంచి పోటీ ప్రకటన నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఎన్నికల జోరంతా కూడా పిఠాపురం వైపు ప్రస్తుతం ఆసక్తి రేపుతున్న పరిస్థితి. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ పోటీ తర్వాత పూర్తి స్థాయిలో రాజకీయాలన్నీ కొంత వేడెక్కిన పరిస్థితులు. పూర్తి స్థాయిలో ప్రస్తుతం ఇక్కడ ఏ విధంగా ఫలితం ఉండబోతోంది, పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారానికి రాబోతున్నారు. 3 రోజుల షెడ్యూల్ కూడా చాలా బిజీగా ఉన్న పరిస్థితుల్లో రేపు మధ్యాహ్నం ప్రత్యేక హెలికాప్టర్లో ఇక్కడ పిఠాపురం నియోజకవర్గానికి చేరుకోవడం, అటు తర్వాత పురోహితిక అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం, ఆ తర్వాత వారాహి వాహనానికి కూడా ఇక్కడ పూజలు కూడా నిర్వహించిన తర్వాత ఏదైతే పొన్నాడ గ్రామంలో కొత్తపల్లి మండలం పొన్నాడ గ్రామంలో బషీర్ బీబీ దర్గా దగ్గర కూడా ప్రత్యేక ప్రార్థనలు కూడా చేసిన తర్వాత రేపు సాయంత్రం గొల్లప్రోలు మండలం చేబ్రోలు రామాలయం సెంటర్లో బహిరంగ సభ కూడా ముఖ్యంగా 4:30 నుంచి 6:30 వరకు 2 గంటల పాటు ఈ బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ కూడా వారాహి యాత్ర మీదుగా ప్రసంగించనున్నారు. అయితే ఇప్పటికే ఏదైతే తొలిసారి ఇప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేసిన తర్వాత పిఠాపురం నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ తొలిసారిగా వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇక్కడికి అక్కడ ఉన్నటువంటి జన సైనికులు అయితేనో ఆ పార్టీ కార్యకర్తలు, నేతలు అందరూ కూడా భారీగా ఏర్పాట్లు చేశారు. 3 రోజుల పాటు ఇక్కడే ఉండి ఎక్కడ నిమిషం కూడా తీరిక లేకుండా పూర్తి స్థాయిలో తన షెడ్యూల్ను కూడా ఖరారు చేసుకున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో పిఠాపురం నియోజకవర్గానికి తాను ఏం చేయబోతున్నాను, పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి తాను తీసుకున్న నిర్ణయాలేంటి, లేదా పిఠాపురం నియోజకవర్గంలో తన గెలుపు ఎలా ఉండబోతోంది, లేదా పిఠాపురం నియోజకవర్గంలో వైసీపీ యంత్రాంగం మొత్తం కూడా తనను ఓడించేందుకు కుటిల యత్నాలను ఏ విధంగా ఎదుర్కోవాలి, లేదంటే గెలిపే లక్ష్యంగా వైసీపీ ప్రయత్నం చేస్తున్నటువంటి పన్నాగాలను ఎలా తిప్పికొట్టాలి, వీటన్నిటికీ కూడా రాబోయే 3 రోజుల పాటు పవన్ కళ్యాణ్ పూర్తిగా కూడా దిశానిర్దేశం ఏదైతే పార్టీకి సంబంధించి పొత్తులో భాగంగా టీడీపీ బీజేపీ శ్రేణులకు కూడా సమావేశాలు, అంతర్గత సమావేశాలు పూర్తి స్థాయిలో గ్రామ, మండల, వార్డు అలాగే పట్టణ స్థాయి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి నేతలందరికీ తన అనుచర గణానికి, తన బలానికి, బలగానికి పూర్తి స్థాయిలో ఒక దిశానిర్దేశం చేసి వైసీపీ పన్నాగాల్ని తిప్పికొట్టడం, ఇక్కడ వైసీపీ యంత్రాంగం మొత్తం కూడా పూర్తి స్థాయిలో మాజీ మంత్రుల్ని, అలాగే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మంత్రుల్ని, అలాగే పిఠాపురం నియోజకవర్గ చుట్టుపక్కల ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల ఎమ్మెల్యేలని పూర్తి స్థాయిలో పిఠాపురం నియోజకవర్గ కేంద్రంగా మోహరించి పవన్ కళ్యాణ్ ఓడించేందుకు చాలా పన్నాగాలు ఇప్పటికే పన్నిన పరిస్థితులు ఉన్నాయి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అని ఒక మహిళా అభ్యర్థిని తొలుత ఏదైతే వంగా గీతని పవన్ కళ్యాణ్పై నిలబెట్టిన పరిస్థితులు, వీటిని అన్నింటినీ ఏ విధంగా సమర్థవంతంగా తిప్పికొట్టాలి, అలాగే నియోజకవర్గంలో గెలుపు సూత్రాలు ఏ విధంగా అవలంబించాలి, వీటన్నిటినీ పూర్తి స్థాయిలో జన సైనికులకి, వీర్ల మహిళలకి, ఇక్కడ ఉన్నటువంటి ఆ కార్యకర్తలకి పూర్తి స్థాయిలో ఒక జోష్, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడి నుంచే ఎన్నికల శంఖారావం పూరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచే దిశానిర్దేశం చేయడం, తొలుత జనసేన అభ్యర్థులు ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారో అక్కడికి ఈ అభ్యర్థులు పోటీ చేస్తున్న నియోజకవర్గాలకి స్వయంగా ఇక్కడి నుంచే ప్రచారానికి వెళ్ళడం, అటు తర్వాత పొత్తులో భాగంగా ఏదైతే టీడీపీ బీజేపీ శ్రేణులు పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారానికి కూడా వెళ్ళడం. రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటన పిఠాపురం నుంచే చేస్తారు. ఉగాదికి కూడా పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచే తన ఎన్నికల శంఖారావాన్ని పూరించడంతో పాటు ఎన్నికల మే 13వ తేదీ ఎన్నికల సమయం వరకు అంటే 10వ తేదీ వరకు పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచే సమర శంఖం పూరించి పూర్తి స్థాయిలో విజయ దుందుబి మోగించడానికి విజయ వారాహి యాత్ర రేపటి నుంచి అయితే ఇక్కడి నుంచి ప్రారంభం చేస్తున్నారు. రేపటి నుంచి ప్రారంభించిపోయే యాత్ర పేరు కూడా విజయ వారాహి యాత్ర. వారాహి యాత్రతో ప్రారంభించే దీనికోసం ఇప్పటికే ఆ పార్టీకి సంబంధించి జనసేన పార్టీ కార్యకర్తలు అయితేనో, ఆ శ్రేణులు అయితేనో, సీనియర్ నేతలందరూ భారీగా స్వాగత సత్కారాలు ఏర్పాటు చేసి ఇప్పటికే గజమాలతో ఆయనకి స్వాగతం చెప్పడానికి పూర్తి స్థాయిలో నియోజకవర్గం అంతటా కూడా ఆయన రాక కోసం ఎంతో ఆసక్తిగా, ఆతృతగా ఎదురు చూస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికే విజయం మీదే, విజయం కోసం మేము అంతా సిద్ధం అని కూడా ప్రస్తుతం ప్రకటిస్తూ ఎటువంటి యుద్ధానికైనా మేము రెడీ అంటూ కూడా ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఏదైతే ఈ పవన్ కళ్యాణ్ పర్యటనకు సంబంధించి, సమావేశాలకు సంబంధించి, సభలకు సంబంధించి పూర్తి స్థాయిలో తమ నాయకుడు ఇక్కడ పోటీలో నిలబడిన తర్వాత అందరిలోనే కొత్త ఆనందం, కొత్త సంతోషం నెలకొన్న పరిస్థితులు ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలైతేనో, ఆయన అభిమానులైతేనో, పార్టీ కార్యకర్తలైతేనో కొంతమంది చాలామంది చాలా ఆతృతగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. పవన్ కళ్యాణ్కి గెలుపునిచ్చి ఇక్కడి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒక హుందాతనమైన ఆనందాన్ని, సంతోషాన్ని కూడా ఇవ్వడానికి సంసిద్ధులై ప్రస్తుతం మనతో పాటు చాలామంది ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాక రేపు షెడ్యూల్ కూడా ప్రకటన వచ్చింది, ఏ విధంగా ఉండబోతోంది? పవన్ కళ్యాణ్గా అభిమానులుగా, కార్యకర్తలుగా, నేతలుగా, నియోజకవర్గ ప్రజలుగా ఆయన గెలుపు కోసం మేము గెలుపు ఆల్రెడీ డిసైడ్ చేశారని చెప్తున్నారు. ఏంటి, ఏం చేయబోతున్నారు మీ పవన్ కళ్యాణ్ని రేపు ఆయనకి స్వాగత సత్కారాలు ఏంటి, ఏర్పాట్లు ఏంటి, ఏం చెప్పండి?
పిఠాపురం ఓన్లీ జనసేన శ్రేణులే కదండి, పిఠాపురం ప్రజానీకం అంతా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసే రోజు రానే వచ్చింది. అది రేపటికి చేరింది. పవన్ కళ్యాణ్ గారు రాకని రేపు లైవ్లో మీరే చూద్దరు. కానీ ప్రజానీకం అందరూ కూడా ఆయనకి ఎంత స్వాగత సత్కారాలు అందిస్తారు అనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి ప్రకటించిన రోజే గెలుపు ఖాయమైపోయింది. కాకపోతే ఇక్కడ నుంచి పిఠాపురం యొక్క స్పెషల్ చూపించాలి కాబట్టి ఆయనకి 1,00,000 ఓట్ల మెజారిటీతో అసెంబ్లీకి పంపించాలి అనే ఉద్దేశంతో మా జనశ్రేణులందరూ కూడా మేము రెడీగా ఉన్నాము, సంసిద్ధంగా ఉన్నాము. కానీ మమ్మల్ని మించి వైసీపీ నాయకులు వాళ్ళు ఏ విధంగా కుట్రలు పన్నాలా అనే ఉద్దేశంతో అన్ని రకాలుగాను రెడీగా ఉన్నారు. మేము కూడా మా జన సైనికులు, వీర మహిళలు అందరం కూడా వాళ్ళు ఎన్ని కుతంత్రాలు చేసినా దాన్ని తిప్పి కొట్టడానికి రెడీగా ఉన్నామండి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి 1,00,000 ఓట్ల మెజారిటీ అయితే ఖాయం. ఇది మేం చెప్తున్న మాట కాదండి, ప్రజానీకం చెప్తున్న మాట. చాలామంది వైసీపీ నాయకులు చెప్తున్నారు ఇక్కడ కాపు కులం ఎక్కువగా ఉంది కాబట్టి పిఠాపురం నుంచి పోటీకి ఎన్నుకున్నారు పవన్ కళ్యాణ్ గారు అని. కానీ అది వాస్తవం కాదండి. వాస్తవం ప్రజలే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ కాపు కులమే కాదండి, రెల్లి కులం ఉంది, మత్స్యకారులు ఉన్నారు, అగ్నికుల క్షత్రియులు ఉన్నారు, వాడబల్జీలు ఉన్నారు, అనేక రకాల కుల సమూహమే పిఠాపురం నియోజకవర్గం అండి. వారందరూ కూడా ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గమే. మేమందరం పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికే మా ఓటు. మేము ఎటువంటి ప్రలోభాలకి లొంగము అని కొంతమంది చెప్తుంటే, మరికొంతమంది ఈ 5 సంవత్సరాల నుంచి కూడా మేము చాలా నష్టపోయాం కాబట్టి వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయి తీసేసుకుంటాం, వాళ్ళు ఎటువంటి ఆశలు చూపించినా తీసేసుకుంటాం, కానీ ఓటు మాత్రం పవన్ కళ్యాణ్ గారికి వేసి మా ప్రజా నాయకుడిని గెలిపించుకుంటామని ప్రజల యొక్క ఉద్దేశంలో ఉన్నారు.
మీరు చెప్పండి.